ప్రియా వెల్కమ్ వెల్ల గ్రామంలో ఉపాధి హామీ శ్రామికులతో సమావేశం అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం రూరల్ మండలం వెల్ల గ్రామంలో చెత్త నుండి సంపద సృష్టి కేంద్రం నందు పంచాయతీ కార్యదర్శి విఎస్ సుబ్రహ్మణ్యం మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి కూలి హామీ కూలీలతో సమావేశం నిర్వహించారు జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ సందర్భంగా రాష్ట్ర పంచాయతీ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదర్శాల మేరకు ప్రతి శుక్రవారం ఉపాధి హామీ పథకం కూలీలతో సమావేశం ఏర్పాటు చేసి గిట్టుబాటు వేతనం అందాలి అంటే ఏ విధంగా పనిచేయాలో వారందరికీ సందర్భంగా కార్యదర్శి వివరించారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇకపై ఉపాధి హామీ పథకం కూలీలను గ్రామీణ వికాస్ శ్రామికులుగా పేరు మార్చారని కార్యదర్శి తెలిపారు అలాగే ప్రతి ఏటా గ్రామీణ వికాస్ శ్రామికులు వేతనం నుండి ఇరవై రూపాయలు చెల్లించిన వారికి ప్రమాదవశాత్తు మరణం సంభవిస్తే ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన క్రింద బాధిత కుటుంబానికి రెండు లక్షలు చెల్లిస్తారని పేర్కొన్నారు ఈ సమావేశంలో సర్పంచ్ వీరబోయిన సూర్యబాబు ఫీల్డ్ అసిస్టెంట్ సిహెచ్ వెంకటరమణ అధిక సంఖ్యలో ఉపాధి హామీ శ్రామికులు పాల్గొన్నారు పంచాయతీరాజ్ దినోత్సవం అనేది జరిగింది పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా మన రాజధానిలో పవన్ కళ్యాణ్ గారు మన పంచాయతీరాజ్ అధ్యక్షుడు గారు ఎంజీ ఎంజీఎన్ఆర్ ఇజెస్ గురించి మాట్లాడారు అందులో ఏంటంటే ఇప్పటిదాకా మిమ్మల్ని అందరినీ కూడా ఉపాధ్యానికి బతుకు లేదు అని మాట్లాడేవారు ఎవరు మాట్లాడినా ఆ మాట తప్పు అలా మాట్లాడద్దు వాళ్ళు శ్రామీకులు కష్టపడుతున్నారు కాబట్టి గ్రామ సేవకుల కింద కింద పేరు మార్చుకొని చెప్పడం జరిగింది అందులో ఏంటంటే ఇది తక్షణము మిమ్మల్ని మంచిపరిచేటట్టు కాకుండా తప్పు చేసేటట్టు కాకుండా కూలీ అంటే కూలి గురించి వచ్చి పనిచేసి వెళ్ళిపోతారు అదొక తప్పటికీ కనిపిస్తుంది ఆయనకి ఆ విషయం తప్పని చెప్పడం జరిగింది ఆయన చెప్తూ ఉపాధి హామీ పదవి గ్రామ సహాయకులు అని మాట్లాడారు అంటే గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీరు సహాయపడుతున్నారు అంటే మీరు ఇక్కడ జీవనాధారం గురించి మీరు పనిచేసుకుంటున్నారు ఒక పక్కన మీరు మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఊర్లో ఏ పని అయితే చేస్తున్నారో ఒక పాతి లక్షలు పని చేస్తారు అనుకోండి మళ్ళీ మొత్తం సంవత్సరం పొడికి మీకు ఎంతమంది అమౌంట్ చెప్తూ ఉంటారు మీరు ఇప్పుడు ఈ లేబర్ మీద వచ్చేదంతా కూడా ఈ సహాయం ఏదైతే వస్తుందో మీకు ఉపాధి హామీ పథకం ద్వారా అందులో మళ్ళీ నలభై శాతం వంతు గ్రామంలో రోడ్లు వేయడానికి కానీ బిల్డింగ్ కట్టడానికి మళ్ళీ పండు వేరేగా వస్తుంది అంటే మీరు కష్టపడితే అక్కడ అది కూడా జంపుతుంది కాబట్టి మిమ్మల్ని ఇవాళ ఆయన ఒక మంచి గౌరవకరమైన పోస్ట్లో చూడాలని చెప్పి మాట్లాడడం జరిగింది మరి దీనికి మీరు అందరూ కూడా ఆయనకి అప్పట్లు కొట్టి ఒకసారి చెప్పండి అలాగే ఇంకోటి ఏంటంటే ఎన్నాళ్ళు కూడా గ్రామ పంచాయతీకి కానీ గ్రామ మన రాష్ట్రానికి వచ్చే ఉపాధి నిధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తించబడలేదు అంటే ఎక్కడ ముందు పనుందో అక్కడ పంపడం లేకపోతే ఇంకో తోటలు డైవర్ట్ చేయడం జరిగేది కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీ రాజులో పంచాయతీకి ఏవైతే ఫండ్స్ వస్తాయో అవి డైరెక్ట్గా పంచాయతీకి పంపించి ఆ పనులే చేపట్టండి అని చెప్పడం జరిగింది దీనివల్ల ఏంటంటే నిధులు వేరొక పనికి డైవర్ట్ చేయడం కానీ ఇటువంటివి జరగవు అందువల్ల ఏంటంటే మీకు ఈ ఏదైతే తనసరి వేతనం కానీ ఇవ్వడం జరుగుతుందో ఆ వేతనం అనేది ఈసారి నుంచి ఆలస్యం అనేది జరగదు అండి ఇదివరకు కొంచెం లేట్ అయ్యేది కదా జరగదు రెండోది గ్రామంలో పనులు కూడా ఈ మధ్యన మనకి వచ్చిన సంవత్సరం ఇంటి నుంచి తొమ్మిది నెలల సంవత్సరం కాలంలో ఈ ఎంజిఎన్ఆర్ ఇస్ నిధులు ఏవైతే రోడ్లు శాంక్షన్ చేశారో ఆ రోడ్లు తక్షణం వేయడం జరిగింది ముందు మనకి వెంటనే పని అవ్వాలంటే కొంచెం లేట్ అయ్యేది ఇప్పుడు మనకి మన ఆ స్కూల్ దగ్గర మన ఎస్సీ ఏరియా స్కూల్ దగ్గర రోడ్డు వేయడం జరిగింది అలాగే మెయిన్ కాలం మెయిన్ కాలం అనుసరించి అంటే అసలు యాక్చువల్గా వీళ్ళు ప్రాజెన్ ముందే చూపించి వీళ్ళు ఏం చేశారంటే ఆ ఒకటి